అయ్యో ఏమనలేదే కురుమయ్య స్వామి నిన్నేమనలేదయ్యా.
KurumurthyJathara. ఈ Kurumurthy దేవస్థానాన్ని PedalaThirupathi లేదా TelanganaThirupathi అని పిలుస్తారు. Telangana లోని పురాతన దేవాలయాల్లో Kurumurthy దేవాలయం ఒకటి.
దండిగా భక్తులు దండొక్క పొద్దులు వచ్చిరే కురుమయ్య ఉద్దాలకు.
KurumurthyJathara శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది. Mahabubnagar జిల్లాలోని Chinnachinthakunta మండలంలో Ammapur గ్రామానికి సమీపంలో సప్తగిరుల మధ్య Kurumurthy స్వామి దేవాలయం ఉంటుంది.
ఎండివి బంగారు కోరమీసాలను మొక్కుబడిగా తెచ్చినామయ్యా.
ఇక్కడే ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వైకుంఠ ఏకాదశి అంటే దీపావళి పండుగ తర్వాత భారీ స్థాయిలో Kurumurthy స్వామి జాతర జరుగుతుంది. ఈ జాతరకి వివిధ జిల్లాలు మరియు రాష్ట్రాల నుంచి లక్షలాదిగా భక్తులు తరలివస్తారు.
తూగుంట కట్టాన దుంకులాడుకుంటూ వచ్చిరే కురుమయ్య నీ సేవకు.
Kurumurthy జాతరలో స్వామివారికి ప్రతి ఏటా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. వీటిలో UddalaUsthavam ప్రధాన ఘట్టం. ఉద్దాలు అంటే పాదుకలు లేదా చెప్పులు అని అర్థం. రాయలసీమ నుంచి తెచ్చిన ఆవు చర్మంతో వడ్డెమాన్ గ్రామంలో దళితులు వారం రోజుల పాటు శ్రమించి ఉద్దాలను తయారు చేస్తారు. ఉద్దాల ఉత్సవం రోజున చర్మంతో తయారు చేసిన పాదుకలను ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర పూజిస్తారు. ఉద్దాల మండపంలో దళితులే అర్చకులు. ఇది చాలా అరుదైన విషయం. కొండ దిగువన పాదుకలకు స్వాగతం పలికి కాంచన గుహలోని Kurumurthy సన్నిధికి చేర్చి ఆ తర్వాత ఉద్దాల మండపంలో అలంకరిస్తారు.
బంతి పూలు తెచ్చినామే కురుమయ్య భక్తితో పూజించినామయ్యా.
KurumurthyJathara ఉద్దాల ఉత్సవంలో మండపంలో అలంకరించిన పాదుకలతో అంటే స్వామివారికి దళితులు తయారు చేసిన చెప్పులతో తల వీపుపై కొట్టించుకుంటే పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. Telangana తిరుపతిగా పిలువబడే ఈ Kurumurthy దేవాలయానికి తిరుపతి దేవస్థానం పోలికలు చాలానే ఉన్నాయి. తిరుమలలోని ఏడు కొండలపై వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామికి అలిపిరి మండపం ఉండగా ఇక్కడ Kurumurthy శ్రీ వెంకటేశ్వర స్వామికి ఉద్దాల మండపం ఉంది. తిరుపతిలో లాగే ఇక్కడ కూడా విఘ్నేశ్వరకు విగ్రహం లేదు. తిరుపతిలో లాగే ఇక్కడ కూడా ఏడు కొండల మధ్య వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నాడు. తిరుపతిలో ఉన్నట్లుగానే Kurumurthy దేవాలయంలో స్వామి నిల్చున్న భంగిమలోనే ఉంటాడు. తిరుమలకు మెట్లపై వెళ్ళేటప్పుడు శ్రీపాద చిహ్నాలు ఉన్నట్లుగానే Kurumurthyలో కూడా ఉన్నాయి. తిరుపతిలో దర్శనానికి వెళ్ళేటప్పుడు మోకాలగుండు పేరిట ఎత్తైన కొండ ప్రాంతాన్ని పోలిన ప్రదేశం ఉంటుంది. Kurumurthy జాతర దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా అలాంటిదే ఇక్కడ కనిపిస్తుంది.
కురుమయ్య గట్టు నది పేరాజ్యం పెడితే ఢిల్లీకి వెలుగంది నాదయ్యా.
Kurumurthy జాతరలో స్వామివారికి దళితులు ఉద్దాలను తయారు చేసి మండపంలో పెట్టి ఉద్దాల ఉత్సవాన్ని ఊరేగించగా వడ్డెమానికి చెందిన మేదర్లు ప్రత్యేక చాటను తయారు చేస్తారు. దీపావళి అమావాస్య రోజు చాట తయారీని ప్రారంభిస్తారు. ఉత్సవం నాటికి పూర్తి చేసి దళితులకు అందజేస్తారు. దీంతో స్వామికి దళితుల సేవకు శ్రీకారం పడుతుంది. Kurumurthy స్వామి సన్నిధిలో మరో ఆచారం మట్టికుండ. అప్పంపల్లికి చెందిన కుమ్మర్లు దీన్ని తయారు చేస్తారు. ఆ మట్టి కుండను తలియకుండ మండపంలో ఉంచి నెల్లి వంశస్థులు పూజిస్తారు. ఆ సమయంలో భారీగా బాణసంచ కాలుస్తారు. డప్పు వాయిద్యాలతో మట్టి కుండను ఉద్దాల మండపం వద్దకు చేరుస్తారు. అలాగే సాలెవాలు నేసిన నేత వస్త్రాలను Kurumurthy స్వామికి సమర్పిస్తారు. వాటితో పాటు ముక్కర వంశస్థులు Kurumurthy స్వామి వారికి బంగారు ఆభరణాలు అలంకరించడం ఆనవాయితీగా వస్తుంది.
నూటొక్క టెంకాయ పాల గుమ్మడికాయ మొక్కుబడిగా తెచ్చినామయ్యా.
మొట్టమొదటిసారిగా 15వ శతాబ్దంలో అమరచింత సంస్థానాధీశులైన ముక్కర వంశస్థులు రాజా సోంభోపాల్ Kurumurthy స్వామికి బంగారు ఆభరణాలను సమర్పించారు. శంకు చక్షికాలు, కిరీటం, మకర కందకాలు, భుజ కిరీటాలతో సహా వివిధ ఆభరణాలను Kurumurthy స్వామికి బహుకరించారు. నాటి నుంచి నేటి వరకు ఆభరణాలను స్వామివారికి ఉత్సవాల సందర్భంగా అలంకరించడం ఆనవాయితీగా వస్తుంది.
అయ్యో ఏమనలేదే కురుమయ్య స్వామి నిన్నేమనలేదయ్యా.
మొదట్లో ఆభరణాల భద్రత కోసం వాటిని సంస్థానాధీశులు బంగ్లాలోనే ఉంచేవారు. ఉత్సవాల సందర్భంగా రాజభవనం ముందున్న కొలంలో ఆభరణాలను శుద్ధి చేసి ప్రత్యేక పూజలు జరిపేవారు. అనంతరం కొండపైకి వాటిని వేడుకగా తీసుకెళ్లి స్వామివారికి అలంకరించేవారు.
ఉత్తరమందంత గోవింద పెట్టుతూ వచ్చిరే కురుమయ్య నీ చింతకు.
1966 సంవత్సరంలో Kurumurthy దేవాలయం రాష్ట్ర దేవాదాయ శాఖలో విలీనమైనందువల్ల 1976 నుంచి ఆభరణాలను ఆత్మకూరు బ్యాంకులోని ప్రత్యేక లాకర్లో భద్రపరుస్తున్నారు. ఉత్సవాల సందర్భంగా వాటిని తెచ్చి స్వామివారికి అలంకరిస్తున్నారు. ముక్కర వంశస్థులే నేటికి ఆభరణాల అలంకరణోత్సవంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువుదీరిన Kurumurthy దేవస్థానాన్ని ఇంతకుముందు కురుమతి అని పిలిచేవారు. కురుమతి పేరులో కురు అనగా చేయుట, మతి అనగా తలుచుట అని అర్థం. కురుమతి అనే పేరు కాలక్రమేణా కురుమూర్తిగా మారిపోయింది.
అయ్యో ఏమనలేదే కురుమయ్య స్వామి నిన్నేమనలేదయ్యా.
KurumurthyJathara ఎందుకు జరుపుతారనేది చూసినట్లయితే శ్రీ వెంకటేశ్వర స్వామి కుబేరంతో చేసిన అప్పులను కట్టలేక మనస్తాపంతో తిరుపతి నుంచి ఉత్తరముఖంగా ఇక్కడికి వస్తున్న సమయంలో పద్మావతి దేవి ఆయన కోసం Kurumurthy కొండలను చేరుకుంటుంది. Kurumurthy గుట్టపై కాసేపు విశ్రమిద్దామనే లక్ష్మీదేవి కోరిక మేరకు వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఆగినట్టు పురాణ గాథ. పద్మావతి దేవి స్వామివారిని తనతో పాటు తిరుమలకు రమ్మని వేడుకుంటుంది. చివరకు స్వామివారు ఆమెను ఒప్పించి తన ప్రతిరూపాన్ని కాంచన గుహలో వదిలేసి తిరుమలకు వెళ్లారని చెప్తారు. ఈ కారణంగానే ఈ ఆలయానికి Kurumurthy అనే పేరు వచ్చిందని స్థల పురాణం.
అయ్యో ఏమనలేదే కురుమయ్య స్వామి నిన్నేమనలేదయ్యా.
ఇలా పద్మావతి సమేతంగా తిరుమల నుంచి కృష్ణా తీరం చేరిన శ్రీ వెంకటేశ్వరుడు నదిలో సేద తీరిన అనంతరం పాదాలు కందిపోకుండా కృష్ణమ్మ పాదుకలు బహుకరించిందని, ఆ పాదుకలనే ఉద్దాల ఉత్సవంలో ఊరేగిస్తారని చారిత్రాత్మక కథనం ప్రచారంలో ఉంది. నాడు శ్రీ వెంకటేశ్వరుడు సతీ సమేతంగా కృష్ణానదిలో స్నానమాడిన ప్రదేశమే నేడు ఆత్మకూరులో గుండాల జలాశయంగా ప్రసిద్ధి చెందింది. Ammapur గ్రామ సమీపంలో ఏడుకొండల మధ్య శ్రీ లక్ష్మీ సమేతంగా వెలిసిన వెంకటేశ్వర స్వామి పేదల తిరుపతిగా మొక్కులు అందుకుంటున్నాడు.
101 టెంకాయ పాల గుమ్మడికాయ మొక్కుబడిగా తెచ్చినామయ్యా.
Kurumurthy శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం 12వ శతాబ్దంలో ముక్కర వంశ మూల పురుషుడైన గోపాలరాయుడు నిర్మించాడు. 1870 సంవత్సరంలో Kurumurthy దేవస్థానంలో ఉద్దాల మండపం ఏర్పాటు చేశారు. Kurumurthy Jathara బ్రహ్మోత్సవంలో ఉద్దాల ఊరేగింపు ప్రధాన ఘట్టం. Kurumurthy దేవస్థానం మొదట్లో సహజ సిద్ధమైన గుహలో పెద్ద రాతి గుండు కింద ఉండేది. భక్తులు గుహలోపలికి వెళ్లి స్వామివారిని దర్శించుకునేవారు. రోజురోజుకి భక్తుల సంఖ్య ఎక్కువ కావడంతో గర్భగుడికి గోపురం నిర్మించారు. దాని ముందు మండప నిర్మాణం, ధ్వజస్తంభం ఏర్పాటు చేశారు. Kurumurthy దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి తిరుమలలో లాగా ఏడుకొండల పైన కొలువుదీరడం విశేషం.
అయ్యో ఏమనలేదే కురుమయ్య నిన్నేమనలేదయ్యా.
ఏడు కొండల్లో ఒకటోది శ్వేతాద్రి, దీన్ని బొల్లిగట్టు అని కూడా పిలుస్తారు. రెండోది ఏకాద్రి, దీన్ని ఒంటిగట్టు అని కూడా పిలుస్తారు. మూడోది కోటగట్టు, నాలుగోది గణాద్రి, ఐదోది బల్లకాద్రి, దీన్ని ఎలుగుల గుట్ట అని కూడా పిలుస్తారు. ఆరోది పతకాద్రి, దీన్ని చీపుర్ల గట్టు అని కూడా పిలుస్తారు. ఏడోది దైవతాద్రి, దీన్ని దేవరగట్టు అని కూడా పిలుస్తారు. ఈ ఏడు కొండల్లో దేవతాద్రి అని పిలువబడే దేవరగట్టు పైనే Kurumurthy వెంకటేశ్వర స్వామి కొలువై భక్తుల పూజలు అందుకుంటున్నాడు.
అయ్యో ఏమనలేదే కురుమయ్య స్వామి నిన్నేమనలేదయ్యా.
Kurumurthy జాతరని ఎలా చేరుకోవాలంటే Kurumurthy జాతరకి రోడ్డు రవాణా సౌకర్యం అలాగే రైలు సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. దాదాపుగా అందరూ రోడ్డు రవాణా సౌకర్యం ద్వారా Kurumurthy జాతరని చేరుకుంటారు. Mahabubnagar జిల్లా కేంద్రం నుంచి Kurumurthy Jathara 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. Mahabubnagar నుంచి Kurumurthy Jathara వచ్చే వాళ్ళు దేవరకద్ర మీదుగా Kurumurthy జాతరని చేరుకోవచ్చు. అలాగే Wanaparthy జిల్లా కేంద్రం నుంచి Kurumurthy Jathara 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. Wanaparthy నుంచి Kurumurthy Jathara వచ్చే వాళ్ళు కొత్తకోట, మదనాపూర్, ఆత్మకూరు మీదుగా Kurumurthy జాతరని చేరుకోవచ్చు. అలాగే గద్వాల్ జిల్లా కేంద్రం నుంచి Kurumurthy Jathara 45 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గద్వాల్ నుంచి Kurumurthy Jathara వచ్చే వాళ్ళు ప్రియదర్శిని జూరాల ప్రాజెక్ట్, ఆత్మకూరు మీదుగా Kurumurthy జాతరని చేరుకోవచ్చు. అలాగే నారాయణపేట జిల్లా కేంద్రం నుంచి Kurumurthy Jathara 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నారాయణపేట నుంచి Kurumurthy Jathara వచ్చే వాళ్ళు ధన్వాడ, లాల్కోట మీదుగా Kurumurthy జాతరని చేరుకోవచ్చు. అలాగే Nagarkurnool జిల్లా కేంద్రం నుంచి Kurumurthy Jathara 80 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. Nagarkurnool నుంచి Kurumurthy Jathara వచ్చే వాళ్ళు బిజినపల్లి, Wanaparthy, కొత్తకోట, ఆత్మకూరు మీదుగా Kurumurthy జాతరని చేరుకోవచ్చు. ఇలా ఉమ్మడి Mahabubnagar జిల్లాలోని గద్వాల్, నారాయణపేట్, Nagarkurnool, Wanaparthy జిల్లా కేంద్రాల నుంచి Kurumurthy జాతరని చేరుకోవచ్చు. Kurumurthy జాతరకి చుట్టుపక్కల ఉన్న ఈ జిల్లాల నుంచి Kurumurthy జాతరకి ప్రత్యేక బస్సులను నడుపుతారు. Mahabubnagar నుంచి 50 కిలోమీటర్లు, Wanaparthy నుంచి 40 కిలోమీటర్ల అతి తక్కువ దూరంలో Kurumurthy Jathara చేరుకోవచ్చు.
అయ్యో ఏమనలేదే కురుమయ్య స్వామి నిన్నేమనలేదయ్యా.
సో మొత్తానికి శ్రీ Kurumurthy Jathara గురించి పూర్తి వివరణ అయితే ఇదన్నమాట. మీరు ఇంతకుముందు Kurumurthy జాతరకు వచ్చిన వారైతే మీకు ఎలా అనిపించిందో Kurumurthy జాతరలో మీకు నచ్చిన అనుభూతిని కామెంట్ చేయండి. అలాగే ఈసారి Kurumurthy జాతరకు వద్దాం అనుకునే వాళ్ళు Kurumurthy జాతరకి వస్తున్నట్లు కామెంట్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్లో Kurumurthy Jathara వీడియో చూస్తున్న మీది ఏ ఊరో ఏ జిల్లానో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను మీ SaikrishnaMeesala.
అయ్యో ఏమనలేదే కురుమయ్య స్వామి నిన్నేమనలేదయ్యా.